SV news కి స్వాగతం. బాబు జగ్జీవన్ రామ్ మహోన్నత పార్లమెంటేరియన్ అని ఇలాంటి మహనీయుని జన్మదినాలు, వర్ధంతులను జరుపుకోవడంతో పాటు ఆయనను ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని దేవరకొండ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వస్కుల సత్యనారాయణ తెలిపారు. బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతిని పురస్కరించుకుని స్థానిక గ్రంథాలయంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉప ప్రధానిగా కొనసాగిన తరుణంలో బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అనేక సంస్కరణ తీసుకొచ్చారని, జాతిపిత మహాత్మా గాంధీ అభిప్రాయాలతో జగ్జీవన్ రామ్ ఎక్కువగా ఏకీభవించారని తెలిపారు. అంటరానితనం నిర్మూలించడానికి గాంధీ చేసిన ప్రయత్నాల్లో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. బాపూజీగా ప్రసిద్ధికెక్కిన జగ్జీవన్ రామ్ జాతీయ నాయకుడై, స్వాతంత్ర సమర యోధుడిగా, సామాజిక న్యాయ పోరాట యోధుడిగా కీర్తికెక్కి చరిత్రలో నిలిచిపోయారని తెలిపారు. అణగారిన వర్గాలకు దీపమై నిజమైన ప్రజాస్వామ్యవాది, విశిష్ట కేంద్ర మంత్రి, సమర్థ పరిపాలన దక్షకుడు బాబు జగ్జీవన్ రామ్ అని కొనసాగారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి చిలుకూరి నిరంజన్, జెర్సీ వనం భిక్షమయ్య, గోవిందు కొండయ్య, వనం శ్రీను, నీలబుచ్చయ్య, డాక్టర్ పిజే సామ్సన్, శ్రీరం దాసు కృష్ణయ్య, నలమాద నారాయణ రెడ్డి, కొండూరు ఆంజనేయులు, రేపాక శివ, దినేష్, వేణుగోపాలాచారి, హరి తదితరులు పాల్గొన్నారు.
రకరకాల రిఫార్మ్స్, సంస్కరణ రావడం జరిగింది. అంటే నాకు ఆ పేరుతో అనుబంధం ఏంటంటే నేను డిగ్రీ అక్కడ బాబు జగ్జీవన్ కాలేజీలో చేశాను. హైదరాబాద్లో బాబు జగ్జీవన్ కాలేజీలో చేశాను, ఖైరతాబాద్లో. నేను అనుకుంటా 88, 89లో చనిపోయాడు. అటువంటి ఎందుకంటే ఆ కార్యక్రమం మేము చేసినాం కాబట్టి మాకు గుర్తుంది. అదే సమయంలో ఎన్టీ రామారావు గారు మన బషీర్ బాగ్లో జగ్జీవనరావు గారి కాంస్య విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ మన ఎన్జీ కాలేజ్ ఆపోజిట్లో సెంటర్లో. వారి కుమార్తె కూడా మీరా కుమారి అనుకుంటాను. మీరా కుమారి ఆమె కూడా కేంద్ర మంత్రిగా, స్పీకర్గా పనిచేసారు. మొత్తం మీద మాత్రం మీరు అంటే ఒక దళిత వర్గ నాయకుడిగా మాత్రం భారతదేశం మీద ఒక చెరగని ముద్ర వేసినారు వారు. కాబట్టి వారి యొక్క నివాళులు అర్పిస్తూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి వారికి నివాళులు అర్పిస్తున్నాను.
Thank you. Thank you. రావు జయంతి సందర్భంగా మరి సమావేశం ఏర్పాటు చేసిన అధ్యక్షుల వారు, ముఖ్యంగా మన జగ్జీవన్ రామ్ గురించి చెప్పాలంటే పార్లమెంట్లో అత్యధిక సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి మన జగ్జీవన్ రామ్. ఆయన అనేక మంత్రిత్వ శాఖలు, కీలక శాఖలన్నీ నిర్వహించిండు. అదేవిధంగా ఎక్కువ సంవత్సరాలు పార్లమెంట్లో మంత్రిగా పనిచేసిన అనుభవం వారికి ఉంది. మరి వారు మొట్టమొదటి ఫస్ట్ మనకి 52లో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా మరి ఆయన 79లో ఫస్ట్ 52లో కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిండు.
అవును,
79లో మళ్ళీ మంత్రిత్వ శాఖ ప్రధానమంత్రికి వచ్చాడు.
ఉప ప్రధాని,
మురార్జీ
ఉప ప్రధాని,
దేశాయ్ ప్రధానమంత్రి, ఈయన ఉప ప్రధాని చేసిండు.
ఉప ప్రధాని, ప్రధాని ఉప ప్రధాని.
అది కాకుండా ఈయన బడుగు బలహీన వర్గాలకు అనేక సేవా కార్యక్రమంలో ముందుగా ఉండి ఈ మన బాబు జగ్జీవన్ రామ్ అనే ఒక బాబు అనేది తీసుకొచ్చిన ఘనత వారికే దక్కుతుంది. ముఖ్యంగా మనం బడుగు బల ఆయన తల్లిదండ్రుల చరిత్ర చూస్తే తల్లి తల్లి పేరు పొద్దుగా పేపర్లో చూసిన, తల్లిదండ్రులు వీళ్ళ తోడ ఇద్దరు ఆడపిల్లలు, వీరిద్దరు అన్నదమ్ములు. వీరి కుమార్తెను మీరా కుమార్ మన పార్లమెంటు స్పీకర్గా పనిచేసింది, మంత్రిగా పనిచేసింది. మరి ఆయన అనేక, ఎందుకంటే ఈ బడుగు కింది స్థాయి నాయకత్వానికి మన కొండలక్ష్మణ్ బాపు ఏ విధంగా పోరాటం చేసిండో అదేవిధంగా పోరాటం చేసి మన సుదీర్ఘకాలం మంత్రిత్వ శాఖలు పనిచేసింది. 50 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా పనిచేసింది. సుదీర్ఘకాలం అంత మించిన ఎవరు చేయలేరు. చూసిన గూగుల్లో చూసిన. కాబట్టి వారికి మనం ఈరోజు నివాళులు అర్పణం చాలా సంతోషం. అలాంటి మహనీయుడిని తలుచుకోవాలి. మనం రాబోయే రోజుల్లో కూడా మనం ఇంకొకటి మన లయన్స్ క్లబ్ అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇవి కూడా కొన్ని తీసుకో. మన క్యాలెండర్ ఈవెంట్స్తో పాటుగా మన జాతీయ నాయకుల జయంతులు కానీ వారు చేసిన కృషిని మనం కొంత ఈ క్లబ్ ద్వారా కూడా కొంత ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉందని.
దేవరకొండ అండ్ బీసీ సంఘాల అసోసియేషన్ సమన్వయంతో ఘనంగా జయంతి బాబు జగ్జీవన్ రావు నివాళులు అర్పిస్తున్నాం. భారతదేశంపై 1971లో పాకిస్తాన్ దండయాత్ర చేసినప్పుడు, యుద్ధం ప్రకటించినప్పుడు అప్పుడున్న రక్షణ శాఖ మంత్రి బాబు జగ్జీవన్ రామ్. ఆయన ఆధ్వర్యంలో అతను పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచి వేర్పాటువాదంగా బంగ్లాదేశ్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు దాన్ని లీడ్ చేసింది మన బాబు జగ్జీవన్ రామ్. భారతదేశంలో మన ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు పలుసార్లు గెలుచుకున్న వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. తనకున్న మేధా సంపత్తితో అనిర్వచనీయమైన జ్ఞానంతో బడుగు బలహీన వర్గాల నుంచి వెనుకబడి భారతదేశంలో వెనుకబడిన రాష్ట్రం అంటే బీహార్ అన్న స్థితి నుంచి ఇక్కడ మేము జ్ఞానానికి ఎక్కడ కొదవలేదన్న దిశలా దీనిని ముందుండి నడిపించి భారతదేశాన్ని ప్రపంచ పటంలో ఒక సమున్నత స్థానానికి కృషి చేశారు. కాబట్టి అట్టి వారి జీవితాలను ఆదర్శంగా తీసుకొని జయంతులు వర్ధంతులే కాకుండా వారి జీవితాలను ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు సాగి ప్రపంచంలో భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి 117వ దినోత్సవ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.